Hello everyone, welcome back to our channel Explore with Veda. So guys, ఇవాళ మేము ముందు తీసుకొచ్చేసానండి బ్యూటిఫుల్ సమ్మర్ కాటన్ శారీస్ అండి. ఇవి కూడా మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి థౌసండ్ రూపీస్ బిలో రేంజెస్, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ తీసుకొచ్చేసాను. And by the by present నేనైతే ఉన్నానండి అనంతపూర్లోని కిన్నెరా శారీస్. ఇప్పుడు సమ్మర్ కోసం మనం మన దగ్గర తీసుకొచ్చేసారు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి థౌసండ్ రూపీస్ బిట్వీన్ రేంజ్లో. ఇవన్నీ కూడా ఇవాళ మనము చూడబోతున్నామండి. ఇంకా లాస్ట్ లాస్ట్ వీడియోలో చూపించాను కదా, మార్చ్ ఫస్ట్ నుంచి కూడా సెవెంత్ వరకు మనకి ఇక్కడ like forty percent discount sale అయితే నడుస్తుంది అని చెప్పేసి. ఇంకా మీరు ఎవరు నా వీడియో చూడనట్లయితే చూడండి, ఐకార్డ్లో మెన్షన్ చేస్తాను. అలాగే ఈ వీడియోలో చూసినట్లయితే కూడా వెళ్ళి షాప్ చేసుకోండి, ఓకేనా. అండ్ ఇప్పుడు నేను చూపించిపోయే స్టాక్ ఫ్రెష్ స్టాక్ లైక్ ఏంటంటే సమ్మర్ కాటన్. సో ఇవి మనకు ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు మాత్రమే ఉంటుంది. సో ఇక లేట్ చెక్ నుండి స్టార్ట్ అయిపోదాం. అడ్రస్ వచ్చేటప్పటికి కమలానగర్లో Maitri hospital line O V R diagnostic centre dead opposite అయితే ఉంటుంది. స్క్రీన్ పైన అయితే నెంబర్ ప్రొవైడ్ చేసేస్తాను, కాల్ చేసుకుని వెళ్ళండి. టైమింగ్స్ వచ్చేటప్పటికి morning ten to evening eight o'clock, మధ్యలో మనకు two to five o'clock మనకు బ్రేక్ అయితే ఉంటుంది. సండే హాఫ్ డే మాత్రమే. ఇక లేట్ చెక్ నుండి స్టార్ట్ అయిపోతాం. Let's get Madhavi గారు, సమ్మర్కి ఎలాంటి కలెక్షన్ తీసుకొచ్చేసారండి సబ్స్క్రైబర్స్కి?
ఇవి బాగుంటాయి మేడం, కాటన్ కాటన్లో తీసుకొచ్చాను.
కాటన్లోనా? సో మీరు కలెక్షన్ తెచ్చారంటే అందరూ కూడా ఇలా చూస్తూ ఉంటారనమాట, ఎక్కడో స్కిప్ చేయకుండా.
కలెక్షన్
ఏంటి మాధవి గారు ఎలాంటి కలర్స్ తెచ్చేసారు, డిజైన్స్ ఎలా తెచ్చారు, ఎందుకంటే అంత స్పెషల్ కలెక్షన్ అనమాట, హ్యాండ్ పిక్ కలెక్షన్ తెస్తారు మీరైతే. అండ్ కాటన్లో ఫస్ట్ కలెక్షన్ చూస్తున్నాం. ఈ విధంగా మీకు స్మాల్ స్మాల్ ఫ్లవర్స్తో వచ్చేసింది. సో ఈ స్మాల్ స్మాల్ ఫ్లవర్స్ ఎందుకంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా కొంచెం పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయనుకోండి అందరూ కట్టలేరు కదా, బట్ అన్నిందరికీ కూడా మ్యాచ్ అయ్యే విధంగా ఉంటుంది అనమాట వీళ్ళు తెచ్చేటువంటి చూడండి క్లాసిక్ కలెక్షన్స్. ఎక్కువ మంది స్టార్టింగ్ నుంచి కూడా ఒకే మాట చెప్తున్నా, high end professional like professors అందరికీ లైక్ ప్రొఫెషనల్ జాబ్ చేసే వాళ్ళందరూ కూడా వీళ్ళకైతే పెద్ద ఫ్యాన్ అనమాట వీళ్ళ షాప్కి అయితే. ఇక్కడ చూసుకున్నట్లయితే కాంట్రాస్ట్లో మనకు ఈ విధంగా చూడండి బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట సపరేట్గా. ఎంత మేడం ఇవి ఎంత వస్తాయి మనకు?
ఎయిట్ హండ్రెడ్ వస్తుంది.
Eight hundred. So వీటిలో మీకు డిజైన్స్ కలర్స్ చూడండి ఇలా ఉంటుందండి. ఈ ఐటమ్ వచ్చేటప్పటికి ఫస్ట్ శారీ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. బోల్డ్ అండ్ కాటన్ శారీస్ అయితే వచ్చేసాయి, వన్ బై వన్ చూద్దాము. సో నెక్స్ట్ కాటన్ శారీ చూడండి. బా ఈ డిజైన్ అంటే మేడం కొత్తగా ఉంది,
ఇది డై చేసినారు మేడం, డై చేసి
డై చేశారా? ఓకే. సో కాటన్ పైన మళ్ళీ డై చేశారనమాట, నచ్చిన కలర్స్తో డై చేయించుకోవచ్చు.
డై చేశారు. అవును అవును,
ఓకే, ఇవన్నీ మనం గంజి బట్టలా మేడం? ఇవన్నీ గంజి బట్టలు అవసరం ఉంటుంది.
అవన్నీ అవును మేడం, స్టార్చ్ అవసరం ఉంటుంది, కొన్ని దాంట్లోకి ఉండదు.
ఓకే సరే, ఇవి ఎంత వస్తాయి మనకు?
ఇవి అంతే madam, eight hundred వస్తుంది.
Eight hundred rupees. చూసారు కదా, ఫస్ట్ సెకండ్ టూ ఐటమ్స్ చూపించేసాము. ఇవన్నీ కూడా డై చేసాను. మనకు ఈ విధంగా కలర్ షేడ్స్ అయితే వచ్చేసాయి విత్ కాంట్రాస్ట్లో బ్లౌజెస్ ప్లెయిన్ వచ్చేసింది మన బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. నెక్స్ట్ మనకు కాటన్, ఇది ఇంకా చాలా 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 Reasonable six hundred రూపీస్లో అనమాట.
Six hundred madam, six hundred.
చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇవైతే బడ్జెట్ ఫ్రెండ్లీ. వీటికి మనకు గడ్ ఇది సారీ గంజి బట్టకి పైన నడుస్తుందేమో కదా మేడం.
అవును మేడం, నడుస్తుంది మేడం, గంజి పెట్టు.
ఇవి కొద్దిగా మస్లిన్ స్టైల్లో వచ్చేస్తున్నాయి ఇవైతే. సో మనకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ రేంజ్లో అయితే వస్తాయండి ఇవైతే. సో కాటన్ శారీస్ అయితే మీకు వన్ బై వన్ అయితే చూపించేస్తున్నామండి. సో చూడండి, వీటిలో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. స్టాక్ ఎప్పుడు వచ్చింది మేడం ఇది మన దగ్గరికి?
నిన్ననే వచ్చింది మేడం స్టాక్, అందరూ waiting madam stock.
నిన్న వచ్చేసింది. Cotton saris కోసమా?
Summer ఆల్రెడీ వన్ వీక్ నుంచి వెయిట్ చేస్తున్నారు.
ఓకే, టీచర్స్ అందరూ కాల్ చేస్తున్నారేమో అందరూ.
అవును మేడం, మా
సో చూడండి, కాటన్లోనే సిక్స్ హండ్రెడ్ రూపీస్లో ఎన్ని వెరైటీస్ అయితే ఉన్నాయో. సో గైస్ చూసారు కదా, సిక్స్ హండ్రెడ్ రూపీస్లోనే ఎన్ని వెరైటీస్ అయితే ఉన్నాయో చూడండి. Only six hundred rupees. Eight hundred item చూపించా, సిక్స్ హండ్రెడ్ ఐటమ్ చూపించా, ఇంకా బోల్డ్ అని అయితే ఉన్నాయి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు మన ఛానల్ చూసేసేయండి. So next item malai cotton అండి. సో మనం మలై కోఫ్తా ఎంత టేస్టీగా తింటామో మేడం, అంత స్మూత్గా వెళ్ళిపోతుంది, తింటుంటే వెళ్ళిపోతుంటుంది కదా మేడం, అంత స్మూత్గా ఉంటుంది ఇది.
అదే అంత స్మూత్ గానే ఉంది మేడం ఇది.
చూడండి మనకి ఇక్కడ ప్యాటర్న్ కూడా ఇదిలో ఒక మంచి కొంగ కొంగలే కదా మేడం ఇవి, వీటికి ఏమైనా ఉన్నాయా ఇంకా?
ఆ కొంగలే మేడం.
కొంగ ఇలా చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. సో చాలా స్మూత్గా కాంట్రాస్ట్లో మనకు బ్లౌజ్ అయితే వస్తుంది.
ఇవి స్టాక్ చిక్కడం లేదు మేడం ఇవి ఈ ఐటమ్.
ఓకే అవునండి, చాలా స్మూత్గా ఉంటాయి, కట్టుకుంటే ఇంకా అలా ఫిక్స్ అయిపోతాయి అనమాట బాడీకి, చాలా బాగుంటుంది ఈ శారీస్ అయితే.
దీంట్లో వెరైటీస్ మేడం
మనకు నైన్ హండ్రెడ్ రూపీస్లో వస్తుందండి ఈ శారీస్. అండ్ వీటిలో కలర్స్ కూడా మనం వన్ బై వన్ చూద్దాం. ప్రతిదీ కూడా కలర్ చేంజ్ అవుతుంది అండ్ యాజ్ యూజువల్ ఈ విధంగా డిజైన్ కూడా చేంజ్ అవుతుంది అన్నట్లు. ఇంకా సాఫ్ట్నెస్ ఒకసారి చూడండి, ఒకసారి చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి. స్మూత్గా బాడీకి ఇలా ఎంతసేపు అయినా అలా ఉండిపోతుంది అనమాట, కంప్లీట్గా వెయిట్లెస్ అయితే వస్తుంది. వీటిలో డిజైన్స్ అయితే వన్ బై వన్ చూడండి ఒకసారి, డిజైన్స్ కానీ కలర్స్ కానీ ప్రతిదీ కూడా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఉంటుందండి. సూపర్ సూపర్గా అయితే ఉన్నాయి. వా ఇది చూడండి, ఇది బ్లాక్ మేడం, ఇలా వచ్చిందంటే మనం కట్టుకుంటేనే మేడం లుక్ అనేది తెలిసేది. ఇది
చాలా బాగుంటది మేడం.
చాలా బాగుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
చూడండి, ఏ ఐటమ్ వచ్చేటప్పటికి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ saris, nine hundred rupees malai cotton.
అవును మేడం. ఇది బ్లౌజ్
బా చాలా బాగుంటుంది మేడం, ఇది చాలా అఫిషియల్ లుక్ అయితే ఉంటుంది. ఇంతకుముందు మేడం కాటన్ కట్టే వాళ్ళని ఏంటి ఇందిరాగాంధీ మోడల్ వేసావు నువ్వేంటి అని చెప్పి అనేవాళ్ళు కాదు మేడం. ఇప్పుడు అంటే అందరూ కడుతున్నారు ఇప్పుడు, ఎందుకంటే ఇందిరాగాంధీ ఊరికే వేయరు కదా మేడం, అంత లుక్ ఉంటేనే వేస్తారు ఆవిడ.
అందరూ కడుతున్నారు మేడం.
సో కాటన్కున్న అపీరెన్సే భలే ఉంటుందండి. రెగ్యులర్గా సమ్మరే కాదు, రెగ్యులర్గా కూడా వాడే వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు మన తెలిసిన వాళ్ళే. బట్ పర్టికులర్గా సమ్మర్ కోసం తీసుకునే వాళ్ళు కూడా మనకు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నారు అన్నట్లు. ఇంకా ఎవ్రీ సమ్మర్కి ఒక టెన్ ఫిఫ్టీన్ శారీస్ తీసుకునేస్తారు మేడం, అవి వాడుతూ ఉంటారు అనమాట.
అవును మేడం. ఆ.
Every summer three four months అదే వాడుతుంటారు చాలామంది. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకి అందరికీ కూడా ఈ కలెక్షన్ అయితే ఒక మంచి ఫీస్ట్ అని చెప్పొచ్చు. అండ్ నైన్ హండ్రెడ్ రూపీస్లో ఈ శారీస్ అయితే తొమ్మిది వందల రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అనమాట. సో కాటన్ శారీస్ బోల్డ్ అని పట్టుకొచ్చేసారు మాధవి గారు సార్ మన కోసము. సో మీరైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చూస్తూనే ఉండండి. అలాగే మర్చిపోద్దండి, మార్చ్ ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు ఆఫర్ నడుస్తుంది, వన్ ఇయర్ యానివర్సరీ మేడం గారిది. సో కాబట్టి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో రిమైనింగ్ వాటిపైన లైక్ వీటి వీటిపైన కాదండి బాబు, ఈ కొత్త స్టాక్ నేను ఇందాక చెప్పాను కదా ప్రీవియస్ వీడియో వాటిపైన.
అవి అవి కానీ పాత స్టాక్ ఏం కాదు మేడం, లాస్ట్ మంత్ వచ్చాయి అన్ని. కాకపోతే అందరికీ ఇస్తున్నాం.
నేనేమంటే ఇవాళ దిగిన స్టాక్ ఇది, అలా వన్ డే లేట్ అయినా లేటే అంటారు మేడం.
ఆ, అవును.
సో ఓకే చూడండి, కాటన్లో మనకు మలై కాటన్లో ఎన్ని కలెక్షన్స్ ఎన్ని వెరైటీస్ అయితే ఉన్నాయండి చూడండి ఒకసారి చూడొచ్చు. క్వాలిటీ కావచ్చు, మీరు ప్రతిదీ కూడా చెక్ చేయండి, డెఫినెట్లీ మీకు నచ్చే విధంగానే ఉంటుంది అన్నట్లు. ఇంకా ఎక్కడ కూడా క్వాలిటీలో కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయితే కానే కారు. ఫస్ట్ మీకు నచ్చాలి, మేడంకి నచ్చితేనే తీసుకొస్తారు, షాప్లో పెడతారు, లేకపోతే షాప్లో కూడా బెటర్ అనుకుంటా I think నాకు తెలిసి. సో ఇక్కడ మీరు షాప్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఆ విషయం తెలిసే ఉంటుంది, ఎలాంటి కలెక్షన్ తీసుకొచ్చారు, ఎంత పర్టికులర్గా ఉంటారు డిజైన్స్ విషయంలో కానీ ఫ్యాబ్రిక్ విషయంలో కానీ.
చాలా పర్టికులర్గా అయితే ఉంటారు మాధవి గారు అయితే. ఇక్కడ చూడండి, తొమ్మిది వందల రూపాయలు malai cotton. And next item చూద్దామండి ఇప్పుడైతే. నెక్స్ట్ కలెక్షన్ బాతిక్ ప్రింట్లో కాటన్ శారీస్ అండి, ప్యూర్ కాటన్. ఇవేంటంటే మనకు స్మూత్గా అయితే ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చాలా అంటే చాలా స్మూత్గా చూడండి ఎంత స్మూత్గా ఉందో. సో ఒకవేళ మనకు ఇంకా కొంతమంది స్టిఫ్గా కడితే ఇంకా బాగుంటుంది అనుకున్న వాళ్ళకి గంజి బట్టి కట్టుకోవచ్చు అనమాట. లేదంటే మనకు స్మూత్గా ఉండాలనుకున్న వాళ్ళు యాజ్ it is ఇలానే కట్టేసుకోవచ్చు. ఎలా వచ్చింది మోడల్స్ అన్ని కూడా చూద్దామండి. డిజైన్స్ అయితే ప్రతిసారి కూడా చేంజ్ అవుతాయి, చూడొచ్చు. ఇవన్నీ కూడా కలర్స్ చూద్దాం వన్ బై వన్ అయితే. మేడం ఎంత పెట్టారు మేడం కాస్ట్ ఇవి?
Eight hundred madam.
Eight hundred rupees అంతే.
అవును.
చూడండి సారీ అంతా కూడా ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూపిస్తున్నాం చూడండి. మొత్తం కూడా ప్రింట్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది. ఇది పోతుందా మేడం? అంటే ఇది క్లాత్లోనే వచ్చిందా లేకపోతే క్లాత్లోనే వచ్చినట్లుంది?
లేదు మేడం,
ఇది డై చేశారా మేడం ఇది?
డై చేసిండేది మేడం ఇవి Batik prints.
So batik prints dye చేశారు ఇవన్నీ కూడా.
అవును మేడం.
ఓకే ఓకే, సో పోయే ఛాన్స్ లేదంటారు అయితే. మొత్తం ఇదంతా కూడా పళ్ళు పాట అండి.
లేదు మేడం, పళ్ళు పార్ట్
శారీ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంది చూడండి, ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. అబ్బా రిచ్ లుక్ ఉంది మేడం.
బ్లౌజ్ కానీ కాంట్రాస్ట్ మేడం కాటన్లో.
కాటన్లో కూడా ఇంత రిచ్ లుక్ ఉంటుందా మేడం?
అవును
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు ఇచ్చారు అన్నట్లు.
అవును
ఇంకా only eight hundred rupees only అండి. వీటిలో కలర్స్ స్టార్టింగ్ చూసారు కదా, త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. ఈసారి ఫోర్ మొత్తం ఇంకా ఎన్ని కలర్స్ ఉన్నాయో వన్ బై వన్ చూపించేసాయండి మాధవి గారు.
ఉన్నాయి మేడం.
మా ఫాస్ట్ ఫాస్ట్గా ఫోన్ సెలెక్ట్ చేసేసుకునేస్తాం. బా కలర్స్ కూడా మంచి మంచిగా ఉన్నాయండి చూడండి. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి. Eight hundred rupees. ఒకవేళ మీరు ఆన్లైన్లో వాళ్ళ వేరే ఊరు నుంచి చూసే వాళ్ళైతే మీకు ఈ ప్రింట్స్ కానీ ఈ సారీస్ కానీ నచ్చినట్లయితే అండ్ కాస్ట్ మీకు ఆల్మోస్ట్ రీజనబుల్ ప్రైజెస్ ఉంటుంది అనంతపూర్లో అన్నీ కూడా. ఒకవేళ మీకు నచ్చినట్లయితే టూ త్రీ పీసెస్ కంటే ఎక్కువ సారీస్ మీరు బుక్ చేసుకుంటే ఆన్లైన్లో కూడా పంపిస్తారండి. ఎందుకంటే మేడం ఒకరే ఉంటారు షాప్లో, సింగిల్ శారీ అనేది పంపడం కష్టమవుతుంది. ఒకవేళ మీరు టూ త్రీ తీసుకుంటే ఎవరినైనా హెల్ప్ తీసుకొని పంపించడము ఈ విధంగా అయితే చేస్తారు అన్నట్లు. ఇంకా ఓకేనా, స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, అది కూడా అప్రోచ్ అయిపోండి. ఇది వచ్చేసి eight hundred rupees. Next item చూద్దాం. Next item only five hundred rupees అండి. సో రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నట్లు ఇంకా మీకు డైలీ వేజ్ కావాలన్నా కూడా ఈ బడ్జెట్లో తీసుకోవచ్చు. అది కూడా మనకు కాంట్రాస్ట్లో చూడండి, ఈ విధంగా కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది అన్నట్లు ఇంకా స్మూత్గా. అండ్ ప్రింట్ ఈ విధంగా ప్రింట్స్ అయితే డిజైన్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది చూడండి. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి, వన్ బై వన్ చూద్దామండి ఇంకా. సో ఇలా చూడండి, వీటిలో కలర్స్ అండ్ డిజైన్స్ అన్నీ కూడా మారుతూ ఉంటాయి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి ఇవన్నీ కూడా. సో మీకు చూసుకుంటే five hundred rupees, eight hundred, six hundred ఈ విధంగా అయితే ఉన్నాయి. నేను చెప్పాను కదా ఫైవ్ టు థౌసండ్ రూపీస్ లోపు మాత్రం మనం ఇవాళ కలెక్షన్ అంతా చూడబోతున్నాము అని చెప్పేసి. కలర్స్ చూడండి ఒకసారి, చూడండి కాంబినేషన్స్ చూడండి ఒకసారి. నేను ఎందుకు హ్యాండ్ పిక్ కలెక్షన్ అని చెప్పానంటే ఎక్కడ కూడా కానీ మీకు కలర్ ఒకటిలా కనపడడం కానీ డిజైన్స్ కానీ చూడండి మొత్తం. మీ పర్చేసింగ్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ షాప్ తల్లినేస్తారేమో కదా మేడం మీరు
లేదు మేడం, నన్ను చూస్తేనే ఇచ్చేస్తారు. మంచి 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 కలెక్షన్ పర్టికులర్ గా
ఇచ్చేస్తారా? ఏ ఈమె చాలా పర్టికులర్గా ఉంటుందబ్బా ఎందుకు అని చెప్పి ఇచ్చేస్తారేమో.
క్వాలిటీవే చూపిస్తాం వీళ్ళకి అనేసి.
అంటే మామూలుగా హోల్సేల్ నాకు తెలిసినంత వరకు బండలు బండలు ఇచ్చేస్తారు, మనం ఏమి ఇచ్చినా తీసుకోవాలా.
అవును మేడం, మనకి మంచివే ఇస్తారు మేడం రెగ్యులర్ గా అలా కదా.
మీరైతే ఇంకా మొత్తం పిక్ చేసుకుంటారేమో. చూడండి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి ఇవన్నీ కూడా.
సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. Next range eight hundred rupees నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ రేంజ్ అండి. సో అరుంధతి సినిమా చాలా మంది చూసే ఉంటారు. గద్వాల్ సామ్రాజ్యం నుంచి వచ్చిన శారీస్ అనమాట ఇవి. గద్వాల్ శారీస్, కాటన్ శారీస్ అండి. ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ అయితే వస్తుంది. అండ్ వీటిలో మీకు ఒక్కొక్కటి ఒక రేంజ్ అయితే ఉన్నాయి కదా మేడం. ఎయిట్ టు ట్వెల్వ్ అయితే ఉన్నాయి.
ఎయిట్ to twelve.
Eight to twelve hundred అయితే అవుతాయి. ఇక్కడ ప్లెయిన్ వస్తుంది అనమాట శారీ అంతా కూడా. మనకి ఈ విధంగా బార్డర్ డిఫరెంట్గా వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి. ఇలా అయితే ఉన్నాయి. వన్ బై వన్ చూద్దాం. వీటిలో మనకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ రేంజెస్. అంటే సింగిల్ శారీ అయితే మీకు చెప్పట్లేదు, బట్ ఈ రేంజెస్లో అయితే ఇక్కడ ఉన్నాయన్నట్లు. ఇంకా హ్యాండ్లూమ్ కలెక్షన్ ప్యూర్ కాటన్ అనమాట. పక్కా హ్యాండ్లూమ్ మనకు ఎయిట్ నుంచి ట్వెల్వ్ వరకు. బా ఎయిట్ టు ట్వెల్వ్ అంతేనే మేడం ఇవి.
అవును మేడం.
ఓకే చూడండి కలెక్షన్స్ వన్ బై వన్ చూసేసండి. కాంట్రాస్ట్ కాంబినేషన్స్ వచ్చేసాయి. ఈ విధంగా కొంచెం పెద్దవాళ్ళకి కావాలంటే ఈ పన్నా ఎంత వస్తాయి మేడం? అంటే కొంతమంది సిక్స్ కంటే ఎక్కువ సిక్స్ థర్టీ వస్తుంది, ఎక్కువే వస్తుంది,
సిక్స్ థర్టీ వస్తుంది మేడం, ఎక్కువే వస్తుంది. కావాలంటే బ్లౌజ్ కటింగ్ చేసుకోవచ్చు. కొన్ని కాంట్రాస్ట్ వచ్చినాయి, బ్లౌజ్ సపరేట్ వస్తుంది.
సపరేట్ వస్తుంది. ఓకే
కొన్ని దానిలో రన్నింగ్ వచ్చేస్తుంది వీటిలో.
అంటే చాలా వరకు కాటన్ వాటికి ఉంటాయి, ఉండవు అంటారు కదా మేడం.
ఉండవు మేడం ఇట్లా.
బ్లౌజెస్ ఉండదు అంటారు.
వీటికి మాత్రం ఉండదు మేడం, రన్నింగ్ వచ్చేస్తుంది. వీటికి మాత్రం కాంట్రాస్ట్ వస్తుంది.
అంటే బ్లౌజ్ అయితే ఉంటుంది.
ఉంటది, రన్నింగ్ ఉంటుంది.
ఓకే ఓకే చూడండి వీటిలో కలర్స్ చూడండి. అంటే మీ కాటన్లో కూడా ఈ విధంగా గ్రాండ్ పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా సరిపడేలాగా అయితే ఉన్నాయి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ రేంజ్లో అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా శారీస్ అయితే చూడండి, కొంచెం పెద్దవాళ్ళకి ఇంట్లో అమ్మ వాళ్ళకి తీసుకోవాలనుకున్నా కూడా మనకి ఈ విధంగా మంచి కలర్ఫుల్గా తీసుకోవచ్చు. వాళ్ళు కూడా లైక్ చేశారనమాట, బెస్ట్ కలెక్షన్ తీసుకొచ్చేస్తుంది మా అమ్మాయి మా కోసం అని చెప్పేసి. చూడండి ఇలా అయితే ఉన్నాయండి. వన్ బై వన్ చూడండి. శారీస్ అయితే నేను ప్రతిదీ కూడా ఓపెన్ చేసట్లేదు, ఎందుకంటే మీకు కూడా ఎక్కువ టైం వేస్ట్ లేకోకుండా జస్ట్ ఇలా చూసేసి చూసేసండి తెలుస్తుంది. షాప్కి వచ్చి విజిట్ అయ్యారంటే క్లియర్ క్లియర్గా మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ ఓపెన్ చేసి చూపిస్తాం.
ఇది చాలా బాగున్నాయి చూడండి madam, Kalamkari design, cotton plus zari checks.
అబ్బా super madam, part zari బాబా వర్క్ చూడండి, కలంకారీ ఎంత బాగా వచ్చిందో బాబా,
బ్లౌజ్ కానీ ఈ విధంగా ఉంటుంది మేడం, సపరేట్.
సూపర్ మేడం. ఓకే ఇది ఈ పర్టికులర్ ఈ సారీ ఎంత వస్తుంది మేడం మనకు?
అది థౌజండ్కి వస్తుంది.
థౌజండ్ రూపీస్. చాలా బాగుంది, పార్టీ వేర్ లాగా ఉంది మేడం ఇది అంతా చాలా బాగుంది.
అవును మేడం, బాగుంది మేడం, ఐటమ్ బాగుంది.
చూడండి ఇది ఎంత బాగుందో సారీ, మొత్తం కలంకారీ డిజైన్ వచ్చేసింది మనకు. మొత్తం సారీ అంతా కూడా ఈ విధంగా చెక్స్తో నిండిపోయింది అన్నట్లు. ఇంకా మధ్య మధ్యలో జరీ అలా వచ్చేసింది. ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి ఈ ఐటమ్ ఒకటి. ఓకేనా. వీటిలో కలర్స్ కూడా చూడండి, అన్నీ కూడా బ్రైట్ కలర్స్ చూడండి. మీకు కాంబినేషన్స్ కూడా ఒకసారి ఎంత బాగున్నాయి చూడండి ఒకసారి. కలర్ కాంబినేషన్ బాగున్నాయి మేడం. నాకు ఇది వద్దు అని పక్కన పెట్టడానికి మీకు ఛాన్స్ ఇవ్వరు మీకు. వాళ్ళు ఏ కలర్లో ఉన్నాయి వాళ్ళకి సరిపోవాలి మీకు సారీస్ అన్నీ కూడా. సో నెక్స్ట్ ఐటమ్ అనమాట. నెక్స్ట్ కలంకారీ
కలంకారీ మేడం, ఇవి కానీ చాలా బాగున్నాయి క్లాత్, చాలా బాగుంది.
బాగుంది మేడం కలంకారీ. సో ఇవి కూడా మనకు ఎయిట్ టు ట్వెల్వ్ బిట్వీన్ వస్తుంది మేడం ఇది.
అవును మేడం,
ఓకే సో కాటన్లోనే ఇంకా పక్క కలంకారీ అనమాట. ఫ్లోరల్లో వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా శారీ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది.
ఎయిట్ హండ్రెడ్ వస్తుంది.
ఓకే ఎయిట్ హండ్రెడ్ అంతేనా మేడం ఇది?
అవును మేడం.
బా ఏదైనా అంటే ఆరామ్సే తీసుకోవచ్చు. ఇవి పూల్ పూల్ శారీస్ ఆ ఫ్లోరల్లో వేయచ్చు, దట్టు కూడా మనం కంఫర్ట్ లెవెల్స్లో కూడా వేయచ్చు, కాటన్లో వేయచ్చు అన్నట్లు.
ఐటమ్ బాగుంది మేడం, చాలా
ఇంకా ఇంకా చూడండి ఇవైతే ఉన్నాయి చూడండి.
ఒకటి చూస్తాం.
అండ్ బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి డిజైన్ మొత్తం కూడా ఒకసారి ఒకసారి చూడండి. ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నామండి. కలంకారీ ప్రింట్లో కాటన్ శారీస్, బ్లౌజ్ మొత్తం కూడా ఈ విధంగా అయితే వస్తుంది చూడండి. ఈ విధంగా ప్రింట్ వచ్చేస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా గ్రాండ్గా వచ్చేస్తుంది డిజైన్ అంతా కూడా చూడండి. ఇలా శారీ అంతా కూడా ఈ ఈ ప్యాటర్న్ అయితే ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ వీటిలో కలర్స్ అన్నీ కూడా చూపించేశారు కదా, ఒక సిక్స్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. నెక్స్ట్ కలెక్షన్ సేలంలో హ్యాండ్లూమ్ కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నది మీరంతా కూడా. ఇవి వచ్చేసి మనకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ రేంజ్ అండి. పక్కా మనకు హ్యాండ్లూమ్ కలెక్షన్ ఇది చూడండి ఒకసారి. మంచిగా జరీ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటాయి. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి, టూ షేడ్స్ వచ్చేసాయి చూడండి. సో సిల్వర్ జరీ అనమాట ఇదంతా కూడా. ఇదంతా మిషన్ హ్యాండ్ మేడ్ మేడం ఇదంతా. మామూలుగా మగ్గాలు ఎలా నడుస్తాయో అట్లా కాటన్ కూడా.
ఇది హ్యాండ్ మేడ్ మేడం, మగ్గాలు. అవును మేడం, కాటన్ గా నడుస్తాయి మేడం,
ఓకే ఓకే చూడండి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ రేంజ్లో మీకు బార్డర్స్ చేంజ్ అవుతున్నాయి. ఈ విధంగా శారీ ప్యాటర్న్స్ అన్నీ కూడా చేంజ్ అవుతున్నాయండి. Twelve hundred rupees. కొత్త కొత్త ఐటమ్స్ అనేది తెప్పించేస్తారు మేడం అయితే ఈసారి.
కాటన్ మేడం
మాఘమాసానికి కానీ నెక్స్ట్ వచ్చే టూ రెండు నెక్స్ట్ ఫెస్టివల్స్కి అన్నిటికీ కూడా టెన్షన్ అవసరం లేదు, ఎక్కడికి పోవాలా ఏందనేది కస్టమర్లకి క్లారిటీ వచ్చేస్తుంది. ఇంకా కూడా చాలా కలెక్షన్ అయితే ఉందండి.
కలెక్షన్ అయితే ఉంది మేడం.
మొత్తం అన్ని దింపేశారు మేడం ఇంట్లో అంతా. నెక్స్ట్ టూ వీడియోస్ కూడా వెంట వెంటనే పెడదాము. బెస్ట్ కలెక్షన్ అయితే చూపిస్తాను మీకు. అండ్ డెఫినెట్లీ మీకైతే న్యూ కలెక్షన్ న్యూ డిజైన్స్ కానీ ఇలా చూపిస్తాను అన్నట్లు ఇంకా. ఓకేనా? ఇవి వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఐటమ్ అండి. సో గైస్ చూసారు కదా కాటన్ సమ్మర్ స్పెషల్స్ అండి. కొత్త కొత్త డిజైన్స్, అలాగే new collections, like colour combinations కూడా హైలైట్గా అయితే ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా మీకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ రేంజ్ వరకు చూపించామన్నమాట ఈ వీడియోలో. సో మీకు అన్నీ బాగున్నాయండి. మలై కాటన్ అయితే ఒక రేంజ్లో అయితే ఉంది. మీకు చూసుకుంటే బాతిక్ ప్రింట్ కూడా చాలా బాగున్నాయి. అలాగే గద్వాల్ కావచ్చు, అన్నీ సూపర్ సూపర్ కలెక్షన్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీ బడ్జెట్లో best collection and different colour, అంటే రెగ్యులర్గా అందరూ కట్టేసిన డిజైన్స్ కాకుండా డిజైన్ కలర్స్ కాకుండా మీరు కొత్తగా ఏదైనా ట్రై చేయాలనుకుంటున్నారా, అయితే this is the best place అనమాట మీకైతే. కిన్నెర పట్టు శారీస్ అనంతపూర్లో కమలానగర్లో అయితే ఉంటుంది. వచ్చి అప్రోచ్ అవ్వండి, మీ నచ్చిన కలెక్షన్ తీసుకొని హ్యాపీగా ఈ సమ్మర్ని కూల్ కూల్గా ఎంజాయ్ చేయండి. హ్యాపీ షాపింగ్ గాయస్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye bye.